బాల్యం, విద్య. భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు డిసెంబర్ ముప్పై పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది న తమిళనాడులోని తిరుచులి గ్రామంలో జన్మించారు. అసలు పేరు వెంకటరమణ అయ్యర్. తండ్రి సుందరం అయ్యర్, తల్లి ఆలగమ్మల్. బాల్యంలో సాధారణ విద్యాభ్యాసం, కాని అసలు ఆధ్యాత్మిక ఆసక్తి లేకపోవడం గమనార్హం. పదహారు ఏళ్ల వయసులో సహజ సమాధి అనుభూతి. జీవితం, మరణం, ఆత్మతత్వం గురించి లోతుగా ఆలోచించడం ప్రారంభం. Arunachala యాత్ర, తపస్సు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో పదిహేడు సంవత్సరాల వయసులో రమణ మహర్షి తాను ఉన్నవారిని వదిలి తిరువణ్ణామలై Arunachala పర్వతానికి చేరుకున్నారు. Arunachala గిరిలో తొలుత పతాల లింగ గుహలో, తర్వాత విభిన్న గుహల్లో గడిపిన జీవితం. పంతొమ్మిది వందల ఏడులో ప్రముఖ హిందూ పండితుడు గణపతి ముని మహర్షిని భగవాన్ శ్రీ రమణ మహర్షి అని సంబోధించారు. నిజమైన నేను ఎవరు? Who am I? అనే ప్రశ్న ద్వారా ఆత్మశోధన, Self-Inquiry మార్గాన్ని బోధించారు. ramanaashram స్థాపన, గురుత్వం. పంతొమ్మిది వందల ఇరవై రెండులో రమణ మహర్షి రమణాశ్రమాన్ని స్థాపించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా భక్తులకు తపస్సు కేంద్రంగా మారింది. ఆయన బోధనలలో పదార్థ ప్రపంచాన్ని వదిలేయడం కాదు, కాని నిజమైన నేను తెలుసుకోవడం ముఖ్యం. స్వయంగా నేను ఎవరు? Who am I? అనేది అతని ప్రధాన ఉపదేశం. ఆయన జీవితం మొత్తం మౌన ఉపదేశం, సైలెంట్ టీచింగ్ కి ఒక ఆదర్శం. దేశ విదేశాల నుండి అనేక మంది భక్తులు ఆశ్రమానికి వచ్చి మహర్షి ఆశీస్సులు పొందారు. రమణ మహర్షి ప్రధాన బోధనలు. అహం కోహం, నేను నిజంగా ఎవరు అన్న ప్రశ్న ద్వారా ఆత్మసాక్షాత్కారం. మౌనం, నిశ్శబ్దంలోనే ఉన్నతమైన జ్ఞానం ఉంటుంది. వ్యక్తి జ్ఞానం మిశ్రమం భక్తి కూడా ఆత్మజ్ఞానానికి మార్గమే. Arunachala పర్వతాన్ని జీవస్వరూపంగా భావించడం అది ఆధ్యాత్మిక ముక్తికి ప్రతీక. మహాసమాధి, వారసత్వం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భగవాన్ రమణ మహర్షికి క్యాన్సర్ రావడంతో ఆరోగ్యం క్షీణించింది. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగున మహాసమాధి, జీవితాంతం moksha సాధన. ఆయన శరీరం విడిచిపెట్టినప్పటికీ ఆధ్యాత్మిక ప్రభావం అంతర్జాతీయంగా వ్యాపించింది. ramanaashram ఇప్పటికీ భక్తులకు ముక్తి మార్గాన్ని బోధించే ప్రాముఖ్యత గల కేంద్రంగా కొనసాగుతోంది. రమణ మహర్షి ప్రసిద్ధ గ్రంథాలు. Who am I?
ఆత్మసాక్షాత్కారానికి మార్గదర్శక గ్రంథం. ఉపదేశ సఖం, భక్తి, జ్ఞానం, ధ్యానం యొక్క తత్వ విజ్ఞానం. టాక్స్ విత్ రమణ మహర్షి, భక్తుల ప్రశ్నలకు ఆయన సమాధానాలు. ముగింపు. రమణ మహర్షి జీవితం ఆత్మజ్ఞాన మార్గం లోపలి ప్రశాంతతను, ముక్తిని కలిగించగల గొప్ప సందేశం. మన నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవడమే అత్యున్నత జ్ఞానం. మహర్షి బోధనలను అనుసరిస్తే జీవితం సంతోషకరమైనదిగా మారుతుంది.
ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.